ఇక్కడికి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం. మరి యేసురత్నం గారు ఖచ్చితంగా ఈ యొక్క ఆహ్వానాన్ని నాకు ఇచ్చి రమ్మన్నప్పుడు రావడం జరిగింది కాబట్టి మరి ఇక్కడ ఉండగలిగాను. దేవునికి స్తోత్రం. దుబాయ్ చూడగలిగాను. వారికి వారి సంఘానికి కూడా వందనాలు తెలియజేస్తున్నప్పుడు చూడండి, యెషయా గ్రంథము 4వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుతారండి.
ఆ దినము ఏడుగురు స్త్రీలు
ఆ దినమున ఏడుగురు స్త్రీలు
ఒక పురుషుని పట్టుకొని,
ఒక పురుషుని పట్టుకొని,
మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, నీ పేరు మాత్రము మాకు పెట్టి
మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, నీ పేరు మాత్రము మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు.
మా నింద తీసివేయమని చెప్పుదురు.
ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణమగును, ఇశ్రాయేలులో తప్పించుకున్న వారికి భూమి పంట అతిశయాస్పదముగాను సులభ లక్ష్యముగాను ఉండును. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో ప్రభువా, చదవబడిన లేఖన భాగంలో నుండి మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. నాయన ఇప్పుడు వచ్చిన వీళ్ళందరినీ మీరు దీవించండి. మరి దుబాయ్ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో ఆయన వారి జాబ్స్ పనులు చేసుకుంటూ మరి నువ్వు ఇచ్చినటువంటి సమయాన్ని ఆదివారం కానీ మందిరంలో కూడా ఉండడానికి నువ్వు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. ఈ సమయంలో మాకందరికీ కావలసినటువంటి విధంగా నీ వాక్యాన్ని అనుగ్రహించి మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థన చేయించి ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో యెషయా ప్రవచన గ్రంథం 4వ అధ్యాయము అక్కడ అంటుంది, ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకుని మేము మాయన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, నీ పేరు మాత్రము మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఇప్పుడు ఒక్క పురుషుడు ఏడుగురు స్త్రీలు అంటే ఏడుగురు స్త్రీలు అనగా ఏడు సంఘాలకు సాదృశ్యంగా కనబడతా ఉంది. ఒక్క పురుషుడు అనగా యేసు ప్రభు వారికి సాదృశ్యంగా కనబడుతుంది. ఇంచుమించు మనకు తెలిసినటువంటి విషయమే అది. అయితే మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి, లోకంలో జరుగుతున్నటువంటి కార్యకలాపాలను బట్టి నిజంగా ఏం జరుగుతుంది అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఏమైతే రాయబడి ఉందో అదే జరుగుతుంది.
ఏమనుందండి అక్కడ? మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, నీ పేరు మాత్రము మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు. ఏం చెప్తున్నారంటండి? మా వస్త్రాలు మేమే కట్టుకుంటాము, మా అన్నము మేమే తింటాము, పేరు మాత్రము నీది పెట్టు. అంటే 7 సంఘాలు ఒక్క పురుషుడనగా యేసు ప్రభువారితో చెప్తున్నటువంటి మాట, అడుగుతున్నటువంటి మాట ఇది. ఏమనంటే, మేము మా అన్నం తింటాం, మా వస్త్రాలు కట్టుకుంటాం, మా ఇష్టానుసారంగా ఉంటాం, కానీ ఏం కావాలండి? పేరు మాత్రము. నేను క్రైస్తవుణ్ణి, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, యేసు ప్రభు బిడ్డని అని చెప్పుకునే విధంగా సాయం చేయి సరిపోద్ది అంటున్నారు. అంటే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఉంటారు, కానీ యేసు ప్రభు వారి పేరు మాత్రము ఉండాలి. అందుకనే ఈనాటి సంఘాల పరిస్థితి ఎలాగుందంటే చాలా భయంకరంగా ఉంది. నేను దుబాయ్ ప్రాంతాన్ని గురించి పెద్దగా మాట్లాడట్లేదు. మన ఆంధ్రాలో ఉన్నటువంటి సంఘాల గురించి ఆలోచన చేసినప్పుడు సంఘాల పరిస్థితి ఏం బాగోలేదండి. అని ఇక్కడ కూడా కొంచెం అలాగే ఉన్నాయి. కానీ సంఘాలు దేవుని చిత్తాన్ని నెరవేర్చే విధంగా కనబడట్లేదు. ఎవరి ఇష్టాన్ని వాళ్ళు జరిగించుకుంటూ పేరుకి క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నటువంటి కొన్ని విషయాలు మనం విందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని బైబిల్లో కొన్ని సంఘాలు ఉన్నాయి, ఆశీర్వదింపబడిన సంఘాలు, తర్వాత దేవునితో నడిచినటువంటి సంఘాలు, దేవుని చిత్తాన్ని అనుసరించి నడిచినటువంటి సంఘాలు బైబిల్లో ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కొరకు కష్టాలను, శ్రమలను, శోధనను అనుభవించినటువంటి సంఘాలు కూడా బైబిల్లో ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మనం ఏ విధంగా దేవుని కొరకు ప్రయాసపడుతున్నాం అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సంఘము చేయవలసినటువంటి పని ఏంటంటే, మొట్టమొదటి పని చూడండి, రెండవ అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనంలో ఒక మాట ఉంటుంది. త్వర త్వరగా తీయండి. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండరి. చూడండి, మొట్టమొదటి సంఘం ఏ సంఘం అండి?
పేతురు కట్టినటువంటి సంఘం. దేవునికి స్తోత్రం. ఈ పేతురు మరి పరిశుద్ధాత్మ పూర్ణుడై లేచి సువార్తను ప్రకటించినప్పుడు అయితే అనేక మంది జనసమూహం వచ్చి అడుగుతారు, మేము ఏం చేయాలి? అప్పటి వరకు వారు సువార్తను వినలేదు, యేసుప్రభు గురించి సరైనటువంటి అవగాహన లేకుండా జీవిస్తున్నటువంటి వారికి పరిశుద్ధాత్మ ఆవేశంతో పేతురు లేచి ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా విని మేము ఏం చేయాలి, ఏం చేయాలని అడిగితే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచి బాప్తిస్మము పొందండి, మారు మనసు పొందండి అని చెప్తాడు. వెంటనే ఇంచుమించు 3000 మంది బాప్తిసం పొందుతారు. దేవునికి స్తోత్రం. బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ కూడా చేయవలసినటువంటి పనులు ఏంటండి చెప్పండి? వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. సంఘస్థులు చేయవలసినటువంటి పని ఏంటంటే అపోస్తుల యొక్క బోధ వినాలి, తర్వాత సహవాసం. ఈ విధంగా ప్రతి ఆదివారం కూడుకుని ప్రభువుని స్తుతించాలి. అంటే మనకు ఆదివారం జరుగుతుంది కాబట్టి చెప్తున్నా, కానీ అప్పుడు అలా కాదు, ప్రతిరోజు కూడా. ఇది స్టార్టింగ్లో సంఘం ఎలా ఉండేదంటే ప్రతిరోజు కూడా వారు కూడుకునేవారు. వారు ఏదో ఒక చోట కూడుకుని ప్రభువుని స్తుతించేవారు. తర్వాత అప్పుడు జరిగినటువంటి విషయాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. వారి వారి యొక్క చర స్థిరాస్తులను అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెట్టి సంఘములో కొనసాగుతూ ఉండేటువంటి వారు. అటువంటి సంఘము పేతురు కట్టినటువంటి మొదటి సంఘంగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని పిల్లలుగా, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వారిగా సంఘము ఎలా ఉండాలి అంటే బోధ యందును, సహవాసం అందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి దేంట్లో చాలామంది సర్వసాధారణంగా మనం చెప్పుకునే విషయాలు ఏంటంటే అన్నీ బాగానే ఉంటాయి, బోధ వింటారు, దేవునికి కానుకలు ఇస్తారు, అన్నీ చేస్తారు. ఒక విషయాన్ని మాత్రం జారవిడుచుకుంటారు. ఏంటో విషయం అంటే సంస్కార ఆరాధనలో పాలు పొందుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అది ఆ అన్నిట్లో అది కూడా ఒక భాగం. దేవునికి స్తోత్రం. క్రీస్తు యొక్క శరీర రక్త మాంసంలో పాలు పొందడం ఒక భాగముగా గుర్తించి మనం ఖచ్చితంగా బాప్తీసం పొంది రక్షణ పొంది ఉంటే బల్ల కార్యక్రమంలో కూడా పొందవలసినటువంటి బాధ్యత ప్రతి క్రైస్తవునిపై ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నామకార్థ క్రైస్తవులుగా మనం బ్రతకడానికి వీలు లేదు. అలా బ్రతికితే మరి 7 సంఘాల గురించి చెప్పబడినటువంటి మాటల్లో కొన్ని ఉన్నాయి, తర్వాత చూపెడతాం. అయితే మనం దేవుని కొరకు ప్రత్యేకింపబడినటువంటి వారుగా ఉండాలని ఈ సంఘం ద్వారా ప్రత్యేకంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. మరలా 12వ అధ్యాయం, అదే అపోస్తల కార్యములో 12వ అధ్యాయంలో ఒక సంఘం ఉంది. ఆ సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసినటువంటి సంఘం. 12:5లో ఉంటాడు, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేస్తుంది. దేవునికి స్తోత్రం. మనం సంఘము ప్రార్థించే సంఘముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. సహవాసము కలిగి ఉండడమే కాదు, సహవాసముగా కూడుకుని ప్రార్థించే సంఘముగా ఉండాలి. ఇలాగ సహవాసముగా కూడుకుని ఏ సంఘమైతే ప్రార్థన చేస్తుందో దేవుని యొక్క అద్భుత కార్యాలు చూడగలుగుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నానంటే అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదవండి.
అయితే పేతురు
అయితే 14వ వచనం, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. దేవునికి స్తోత్రం. ఎవరంటండి? అపోస్తులను, కొంతమంది శిష్యులు, అలాగే కొంతమంది స్త్రీలు, వీళ్ళందరూ కలిసి యేసు ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, మీరు యెరూషలేము విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళకండి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చే వరకు మీరు ఎక్కడికి వెళ్ళకండి అని చెప్పినప్పుడు వీళ్ళందరూ కూడా మేడగదిలో చేరి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. అలాగా 10 దినాలు ప్రార్థన చేసిన తర్వాత వారు దేవుని యొక్క ఆత్మశక్తిని పొందుకుని దేవుని యొక్క మహిమను చూశారు. దేవునికి స్తోత్రం. అంటే వీరు ఒకే ఆలోచన, ఒకే తలంపు, ఒకే ఉద్దేశంతో యేసు ప్రభువారు చెప్పినటువంటి మాటకు లోబడి వీళ్ళు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. అక్కడ అద్భుతాన్ని వారు చూడగలిగారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన జీవితంలో అద్భుతం చేయాలి అంటే సంఘముగా కూడుకుని ప్రార్థన చేయాలి. 12వ అధ్యాయంలో సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు జరిగిన కార్యం ఏంటండి చెప్పండి? అందరికీ తెలుసు కదా. పేతుర్ని చెరసాలలో నుంచి దేవుడు బయటికి తీసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కారణం వీరిలో ఉన్న ఐక్యత, వీరిలో ఉన్న సహవాసము, వీరు కలిగి ఉన్నటువంటి భక్తి జీవితము పేతుర్ని బయటికి తీసుకుని రాగలిగింది. దేవునికి స్తోత్ర. అంటే సంఘము పేరుకు సంఘముగా కాకోకుండా ఎలా ఉండాలంటండి? ప్రార్థించే సంఘముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మొదటి కొరింథీ 8వ అధ్యాయం దయచేసి తీసుకోనండి. అక్కడ ఒక సంఘం కనబడుతుంది.
రెండో కొరింథీ అనుకుంటే చూడండి, మాసిదోనియా సంఘం. దేవునికి స్తోత్ర. రెండవ కొరింథీ 8వ అధ్యాయంలో అక్కడ చూడండి, సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మాసిదోనియాలో ఉన్నటువంటి సంఘములకు అనుగ్రహింపబడిన దేవుని కృప. జాగ్రత్తగా ఆలోచన చేయండి ప్రియులారా. మనము అటువంటి మంచి సహవాసము కలిగి ఉంటే మరి దేవుని యొక్క అత్యధికమైన కృప మన సంఘం మీద ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన కృపలో దేవుని యొక్క సంఘం ఉండాలి. అప్పుడు సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆశీర్వదింపబడతాడు, దీవెనకరంగా ఉండగలుగుతారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మరి సంఘం చేస్తున్నటువంటి కొన్ని పనులు ఏంటంటే చూడండి, రెండవ వచనం, ఏలయనగా వారు బహుశ్రమలలో పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను దాతృత్వం విషయంలో బహుగా విస్తరించిన. వారు నిరుపేదలైన ఇచ్చే విషయంలో కూడా అందరికంటే ముందున్నారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత అంటాడు, ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలోను పాలు పొందుచు దేవుని విషయంలోను మనోపూర్వకంగా మమ్మను వేడుకొనుచు వారు సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ అంటాడు, మన ఆత్మీయ జీవితంలో ఈ సంఘాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని కృప పొందిన సంఘం అది. తర్వాత పరిచర్య చేసేటువంటి సంఘం. ఏం చేస్తున్నారంటే సంఘము పరిచర్య, దేవుని పరిచర్య, దేవుని పనులు పాలి భాగస్తులుగా ఉంటూ చర్చిలో ఏ పనున్నా సరే చేయడం, చక్కబెట్టడం అంతా కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోనూ మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చురని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. చూడండి, ఇటువంటి మంచి సంఘాలు మనం చూడగలుగుతూ ఉన్నాం అపోస్తుల కాలంలో. దేవునికి స్తోత్రం. అయితే వారు అపోస్తుల బోధయందు, తర్వాత సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు వాళ్ళు ఏకీభవించి ఉన్నారండి. దేవునికి స్తోత్రం. కాబట్టి అప్పుడున్న సంఘాలు ఆశీర్వాదకరంగా ఉన్నాయి. కొన్ని సంఘాలు దేవునికి విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మన ప్రకటన గ్రంథంలో 7 సంఘాల గురించి వింటాం. ఒకసారి తీయండి ప్రకటన గ్రంథం. నేను ముగింపులోకి వచ్చేస్తాను, ఎందుకంటే సమయము అవుతా ఉంది కాబట్టి త్వర త్వరగానే స్పీడ్గా చెప్తూ ఉన్నాను. చూడండి, ప్రకటన గ్రంథంలో 1వ అధ్యాయంలోకి రండి ఒకసారి. అక్కడ ఉన్నటువంటి 7 సంఘాల గురించి ఏంటండి ఆ సంఘాలు ఒకసారి మనం చూసినప్పుడు 1వ అధ్యాయము 10వ వచనం చదవండి. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకంలో వ్రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea ఈ 7 సంఘాల గురించి ప్రత్యేకంగా వ్రాయబడినటువంటి విధానం మనం చూడగలుగుతూ ఉన్నాం. అయితే ఇందులో ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క తప్పు పడతా ఉన్నాడు, కానీ ఒక సంఘం మాత్రము ఒక ప్రత్యేకింపబడినటువంటి సంఘముగా ఉంది. ఆ సంఘం ఏ సంఘం అంటే ఫిలదెల్ఫియా సంఘం. అర్థమైందండి? 3వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చదవండి. 7వ వచనం నుంచి ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము.
దావీదు తాళపు చెవి
చూడండి, దావీదు తాళపు చెవి కలిగి
కలిగి ఎవడను వేయకుండా
ఎవడును వేయకుండా తీయవాడును ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏమనగా.
తీయవాడును ఎవడను తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా నీ
చూడండి, ఇక్కడ అంటాడు దావీదు తాళపు చెవి కలిగినటువంటి సంఘముగా ఈ సంఘాన్ని గుర్తిస్తూ ఉన్నాడు. ఆ తాళాలు పేతురికి ఇవ్వబడ్డాయి. మరి ఇక్కడ అంటాడు, దావీదు తాళపు చెవి కలిగి ఎవడను వేయలేకుండాను తీయవాడును ఎవడను తీయలేకుండా వేయవాడును అయిన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నీ క్రియలు నేను ఎరుగుదును. ఆ సంఘాన్ని గురించి చాలా బాగా తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటంటే అక్కడ నీ శక్తి కొంచెమై ఉన్నా సరే నీవు నా వాక్యము విని దాన్ని గైకొని నా నామమును ఎరుగనలేదు. అంటే ఆ సంఘానికి ఉన్న శక్తి కొంచెమే, కానీ దేవుని యొక్క వాక్యం వినే విషయంలో, దేవుని మందిరం విషయంలో అవనివ్వండి, దేవుని కార్య పరిచర్య విషయంలో అంటే ఎప్పుడూ కూడా ముందున్నటువంటి సంఘముగా ఈ ఫిలదెల్ఫియా సంఘము మనకి కనబడతా ఉంది. తర్వాత 9వ వచనం అంటాడు, యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించేదను, వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి ఇదిగో నేను నిన్ను ప్రేమించితనని తెలుసుకున్నట్లు చేసేదను. సాతాను యొక్క సమాజపు వారిని, యూదులు కాకయే మేము యూదులమని చెప్పుకునే వారిని, ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతున్నటువంటి వారిని తీసుకొచ్చి నీ పాదముల ఎదుట పెడతానంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 10వ వచనం అంటాడు, నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను. చూడండి, ఏ సంఘాన్ని దేవుడు కాపాడుతాడు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తాన్ని నెరవేర్చినటువంటి సంఘాన్ని దేవుడు కాపాడుతాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఎందుకంటే భూలోక నివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నిజమే, మనకు వచ్చేవి ఏంటంటే శ్రమకాలం, శ్రమలు, కష్టాలు. రాబోయేటువంటి దినాలు చాలా గడ్డు కాలం. ఎందుకనంటే ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి పరిస్థితులు మన.